హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మనుకి అవ్వాల్సిన గాయాన్ని తను కవర్ చేస్తూ అనుపమకి కత్తిపోటు గుచ్చుకుంటుంది కదా, ఇంకా రౌడీ అక్కడి నుండి పారిపోతాడు. అనుపమ అలా కళ్ళు తిరిగి పడిపోతారు. అనుపమకి గాయమవడంతో మను అమ్మా అని ఒక్కసారిగా పిలుస్తాడు. ఆ పిలుపు విన్న మహేంద్ర, వసుధార, శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మనుని అనుపమ హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. చిన్న సర్జరీ చేశాక డాక్టర్స్ తనకి ఎలాంటి రిస్క్ లేదు, అనుపమ గారు అవుట్ ఆఫ్ డేంజర్, తనని కరెక్ట్ టైంకి తీసుకురావడం వల్లే మేము తన ప్రాణాలని కాపాడగలిగాం, లేకపోతే వారు సీరియస్ కండిషన్లోకి వెళ్ళేవారు అని చెప్పి మనుకి ఇంకా కంగ్రాచులేషన్స్ చెప్పి డాక్టర్స్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. మనుని మహేంద్ర అండ్ వసుధార క్వశ్చన్ చేస్తారు. అసలు నువ్వు అమ్మ అని అనుపమని పిలవడం ఏంటి అంటే అనుపమ నీకు అమ్మ అవుతుందా మను అని మహేంద్ర మనుని క్వశ్చన్ చేస్తారు. మను మాత్రం సార్ ఇప్పుడు ఏ ప్రశ్నకి నా దగ్గర జవాబు లేదు, ఎందుకంటే కొన్ని బంధాలు తెగిపోతే వాటిని కలపాలని మీరు అనుకుంటున్నారేమో, అవి అలాగే ఉంటాయి సార్, కొన్ని బంధాలు ఎప్పటికీ కలవలేవు, మా బంధం కూడా అలాంటిదే, ఇంకెప్పుడు నన్ను ఈ ప్రశ్న అడగద్దు సార్ అని చెప్పి మను పాపం అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మను వసుధార అండ్ మహేంద్రని రిక్వెస్ట్ చేసి అనుపమ మేడంని మా ఇంటికి తీసుకువెళ్తానని ఇంకా మను వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తాడు అనుపమని మను. ఇటువైపు శైలేంద్ర మాత్రం మను వాళ్ళ ఫ్యామిలీని గమనిస్తూ ఉంటాడు. ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్యలో ఏదో గతం ఉంది, అందులో ఏదో ఒక పాయింట్ నాకు ఉపయోగపడేది ఉంటుంది, ఒక్కటైనా నాకు దొరికే పాయింట్ దొరికితే కాలేజ్ అంతా ధూమ్ ధామ్ చేసి ఆ మనుగాన్ని బయటికి గెంటేసేలా చేస్తాను అని అలా ఇంకా మను గతం గురించి పర్సనల్స్ గురించి తెలుసుకోవాలని ఇంకా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తాడు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా అనుపమ వాళ్ళ పెద్దమ్మ ద్వారా మను ఆ పోస్టర్ విషయంలో ఎలాంటి తప్పు చేయలేదని, అది రాజీవ్ వేయించింది కాబట్టి పాపం మను తన ప్లాన్ని తిప్పికొట్టాడని, మను స్వయంగా వసుధార తను క్లోజ్గా ఉన్న పోస్టర్ వేయించలేదు అని తెలుసుకున్న అనుపమ మనుకి సారీ చెప్తుంది. చూడండి, మీరు నాకు సారీ చెప్పే రోజు నేను ఎప్పటికీ రాకూడదని కోరుకుంటున్నాను అని పాపం ప్రేమగా మను అనుపమతో మాట్లాడతాడు. ఇద్దరు అలా చాలా క్లోజ్గా హగ్ చేసుకుని పాపం అనుపమ మనుని అర్థం చేసుకుంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వసుధార మహేంద్ర మను వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. మను అప్పటికే అనుపమకి బెడ్ రెస్ట్ ఇస్తూ తనకి ఇంకా టిఫిన్ అయితే తినిపిస్తూ ఉంటారు. అదే టైంకి మహేంద్ర అండ్ వసుధార మను వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. మను మను అని పిలుస్తారు. సార్ రండి సార్, కూర్చోండి అని అంటాడు మను. మహేంద్ర మను, మేము ముకుల్ని కూడా తీసుకువచ్చాం అని అంటారు. ముకుల్ మను వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. నమస్తే సార్, నా పేరు ముకుల్ అని అంటారు ముకుల్. హాయ్ ముకుల్ గారు, మీ గురించి మహేంద్ర సార్ చెప్పారు అని అంటారు మను. మీరేమీ అనుకోకపోతే అనుపమ మేడంని ఒకసారి మీట్ అవ్వచ్చా అని అడుగుతారు ముకుల్. తప్పకుండా అని అనుపమ రూమ్కి తీసుకువెళ్తారు మను ముకుల్ని. హలో మేడం, ఇప్పుడు మీ హెల్త్ ఎలా ఉంది అని అడుగుతాడు ముకుల్. పర్లేదు సార్, ఫీలింగ్ బెటర్ అని అంటుంది అనుపమ. అసలు అటాక్ చేసింది ఎవరు మేడం, వాడు ఎలా ఉంటాడు, మీరు తన్ని గుర్తుపట్టగలరా అని అడుగుతారు ముకుల్. ఇంకా ఆలోచనలో పడుతుంది అనుపమ. మను వెంటనే సార్ నేను వాణ్ణి గుర్తుపట్టగలను అని అంటారు. అవునా, అయితే వాడు ఎలా ఉంటాడో కాస్త మాకు గుర్తులు చెప్పండి, మేము వెంటనే వాణ్ణి పట్టుకునే ప్రయత్నం చేస్తాం. అసలు మీపై అనుపమ మేడంపై ఎందుకు అటాక్ చేయాలనుకున్నాడు అని అడుగుతారు ముకుల్. ఇంకా మను ఆలోచనలో పడతారు. అనుపమ నా గురించి కాదు, మను పైనే ఆ రౌడీ అటాక్ చేయాలి అనుకున్నాడు. సమయానికి నేను అడ్డుగా వెళ్ళాను, గాయం నాకైంది. మనుపై అటాక్ ఎవరు చేయించారనేది ఏమీ మాకు అర్థం కావటం లేదు. డీబీఎస్టీ కాలేజ్ వ్యవహారాల జోలికి వెళ్తేనే ఇలా జరుగుతుంది. ఒకప్పుడు వసుధారాకి ఇలాగే జరిగింది, రిషికి ఇలానే జరిగింది, జగతికి కూడా ఇలాగే జరిగింది, ఇప్పుడు మనుకి కూడా ఇలానే జరుగుతుంది అని అంటారు అనుపమ. ముకుల్ బయటికి వస్తారు. మహేంద్ర అండ్ వసుధారాతో, సార్ నాకు ఎందుకో ఈ అటాక్ శైలేంద్ర చేయించాడనిపిస్తుంది అని అంటారు ముకుల్. మహేంద్ర కూడా నాకు అదే అనుమానంగా ఉంది, కానీ ఇప్పుడు వసుధార ఎండీ కదా, మను ఎండీ కాదు కదా, తనపై ఎందుకు అటాక్ చేయించాలనుకుంటాడు అని అంటారు మహేంద్ర. వెంటనే వసుధార, మావయ్య మను గారు మనకి అన్ని విషయాల్లో సపోర్ట్ చేస్తున్నారు, అండగా నిలబడుతున్నారు. వాడు ఎలాంటి కుట్రలు చేసినా వెంటనే మను గారు తిప్పి కొడుతున్నారు. అందుకే మను గారిని పైకి పంపించాలనే ప్లాన్లో శైలేంద్ర ఉన్నట్టున్నాడు అని అంటారు వసుధార. కరెక్ట్ మేడం, మీరు ఆలోచించిందే నాకు కరెక్ట్ అనిపిస్తుంది. కానీ ఒక్కసారి ఆ రౌడీ దొరికితే వాడి చేత ఏది చేసైనా నిజం బయట పెట్టించి ఖచ్చితంగా ఆ శైలేంద్ర గారిని జగతి మేడం కేసులో కాకపోయినా ఈ కేసులో అయినా జైల్లో పెట్టిస్తా అని చెప్పి ముకుల్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా వసుధార మహేంద్ర కాలేజ్కి రీచ్ అవుతారు. మను కూడా కాలేజ్కి వస్తారు. మను, మీరు కాలేజ్కి అని అడుగుతారు వసుధార. మేడం, ఇవాళ బోర్డ్ మీటింగ్ ఉంది కదా, అందుకే నేను కూడా కాలేజ్కి రావడం జరిగింది. అనుపమ మేడం కొన్ని ఫైల్స్ మీకు ఇవ్వాలి అన్నారు, వాటిని నేను తీసుకువచ్చాను అని చెప్తారు మను. Thank you అని అంటుంది వసుధార. ఇంకా వసుధార అండ్ మను ఇద్దరూ మిషన్ ఎడ్యుకేషన్ గురించి డిస్కస్ చేస్తూ ఉంటారు. మను గారు, మనం మినిస్టర్ గారిని వెళ్ళి మీట్ అవ్వాలి. ఈ ఫైల్ని మినిస్టర్ గారికి ఇచ్చి ఈ ఫ్రీ బస్ ఫెసిలిటీ గురించి సార్తో మాట్లాడాలి అని అంటుంది వసుధార.
ఓకే మేడం వెళ్దామని చెప్పి వసుధార అండ్ మను ఇద్దరు కలిసి మినిస్టర్ గారి ఆఫీస్కి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా అనుపమ ఆలోచిస్తూ ఉంటుంది. మను తనని అమ్మ అని పిలవడం, మనుని తను కొట్టడం, ఇవన్నీ ఆలోచిస్తూ చాలా గిల్టీగా ఫీల్ అవుతుంది అనుపమ. ఇంకా అప్పుడే అనుపమ వాళ్ళ పెద్దమ్మ, అను ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతారు. ఏం లేదు పెద్దమ్మ, నా ఆవేశం నా కోపం ఎదుటి వాళ్ళని ఎంతలా నొప్పిస్తుందో నేను ఊహించలేకపోతున్నాను అని అంటుంది అనుపమ. చూడు అనుపమ, కొన్ని జీవితంలో నిర్ణయాలనేవి కరెక్ట్గా తీసుకోవాలి. మనిషికి ఓపిక అనేది చాలా ముఖ్యం. అలాంటిది నువ్వు ఒక్కసారి కోపం వస్తే ఎంతలా ఎవరిని అపార్థం చేసుకుంటావో బాగా తెలుసు. నీ జీవితం ఒకసారి అలాగే నాశనం చేసుకున్నావు, ఇప్పుడు కూడా నీ జీవితాన్ని మళ్ళీ నాశనం చేసుకోవద్దు అని అనుపమ వాళ్ళ పెద్దమ్మ అడ్వైజ్ ఇస్తారు అనుపమకి. సరే అను, నువ్వు రెస్ట్ తీసుకో, నాకు కాస్త బయట పనుంది, నేను షాపింగ్ చేసుకొని వస్తాను అని అనుపమని రెస్ట్ తీసుకోమని చెప్పి ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ షాపింగ్కి. ఇది ఇలా ఉండగా శైలేంద్ర మాత్రం ఇంకా మను వాళ్ళ ఇంటికి వస్తారు. ఖచ్చితంగా ఇక్కడ ఏదో ఒక క్లూ అనేది దొరుకుతుంది, అది ఏంటి అనేది నేను తెలుసుకోవాలి అని దొంగతనంగా లైక్ థీఫ్ మను వాళ్ళ ఇంటికి ఎంటర్ అవుతాడు. అన్ని రూమ్స్ చెక్ చేస్తూ ఉంటారు. అనుపమ నిద్రపోతూ ఉంటుంది. అమ్మయ్యా, ఆ ముసలావిడ ఇప్పుడు లేదనుకుంటా, నేను అన్నీ చెక్ చేయాలి అని ఇంకా రూమ్స్ అన్నీ చెక్ చేస్తూ ఉంటాడు, ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమోనని శైలేంద్ర. అప్పుడే శైలేంద్రకి ఒక ఆల్బమ్ అయితే దొరుకుతుంది. ఇంకా వెంటనే అది ఓపెన్ చేసి చూస్తాడు శైలేంద్ర. ఆ ఫోటో చూడగానే ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. ఈ ఫోటో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అని ఇంకా ఫోటోని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర. ఆ ఫోటో ఏంటి అనేది ఇంకా ఇంటికి వెళ్ళి దేవయానికి చూపిస్తాడు. దేవయాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నాన్న, ఇది నీకు ఎక్కడ దొరికింది అని అడుగుతుంది దేవయాని. నేను మను వాళ్ళ ఇంటికి వెళ్ళాను మమ్మీ, అంతా చెక్ చేశాను, అప్పుడే ఈ ఫోటో దొరికింది, మనకు ఉపయోగపడుతుంది కదా అని నేను ఈ ఫోటోని తీసుకువచ్చాను అని అంటాడు శైలేంద్ర. ఆ ఫోటోలో ఏముంటుందంటే మను అండ్ పక్కన రిషి ఇద్దరు ఇంకా చిన్నప్పటి ఫోటో ఉంటుందన్నమాట. ఇంకా ఇద్దరు లైక్ ట్విన్స్ లాగా ఒకేలా ఉండడం జరుగుతుంది. నాన్న ఒక్క నిమిషం ఆగు అని ఇంకా వెంటనే దేవయాని వెళ్ళి ఒక ఆల్బమ్ తీసుకువస్తుంది. ఇంకా రిషి చిన్నప్పటి ఫోటో చూస్తుంది. రిషి చిన్నప్పటి ఫోటో అండ్ మను చిన్నప్పటి ఫోటో రెండు పక్క పక్కన పెట్టి చూస్తారు. ఒక్కసారిగా దేవయాని షాక్ అయిపోతారు. ఇంకా వెంటనే ఆలోచనలో పడతారు. మమ్మీ ఏమైంది అని అడుగుతారు. ఏమైంది ఏంటి నాన్న, ఒకసారి ఈ ఫోటో చూడు, అచ్చు గుద్దినట్టు ఒకేలా ఉన్నారు. ఈ ఫోటోలో ఉన్న అబ్బాయి రిషి, వీళ్ళిద్దరి చిన్నప్పటి ఫోటో అనుపమ దగ్గరికి ఎలా వెళ్ళింది అంటే ఆ రోజు ఏం జరిగింది అని దేవయాని ఆలోచిస్తూ ఉంటుంది. అంటే దీన్ని బట్టి నువ్వు ఏమంటావు మమ్మీ అని అడుగుతాడు శైలేంద్ర.
ఈ ఫోటో చూస్తుంటే ఎంత క్లియర్గా అర్థమవుతుంది నాన్న, మను రిషి ఇద్దరు కవల పిల్లలు అని అంటుంది దేవయాని. శైలేంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. అదేంటి మమ్మీ, వాళ్ళిద్దరు ట్విన్స్ అయితే మను మన ఇంట్లో కదా పెరగాలి, మన ఇంట్లో కదా ఉండాలి, ఆ అనుపమ దగ్గర ఎందుకుంటాడు అని అడుగుతాడు శైలేంద్ర. నాకు అదే అర్థం కావట్లేదు నాన్న, తను జగతి ప్రెగ్నెంట్గా ఉన్నంతకాలం అనుపమ దగ్గరుండి చూసుకునేది. ఎప్పుడైతే జగతి డెలివరీ అయిందో అనుపమ ఆ రోజు నుండే కనిపించకుండా పోయింది. వీళ్ళు ఎంతో వెతికారు కానీ అనుపమ ఎక్కడా కనిపించలేదు. అంటే ఖచ్చితంగా వీటి వెనకాల ఏదో దాగి ఉంది నాన్న, ఆ అనుపమని నిలదీస్తే కరెక్ట్గా చెప్తుంది అని ఇంకా దేవయాని అండ్ శైలేంద్ర ఫిక్స్ అవుతారు. ఇది ఇలా ఉండగా వసుధార అండ్ మను అయితే మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తారు. ఈ ఐడియాని, ఫ్రీ బస్ ఫెసిలిటీ ఐడియాని మినిస్టర్ గారితో షేర్ చేసుకుంటారు. మినిస్టర్ గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నిజంగా ఇలాంటి ఐడియాస్ కొత్త కొత్తవి వస్తూ ఉంటే మాకు కూడా చాలా ఉపయోగపడుతుంది. కానీ ఇప్పుడు ఎలక్షన్స్ టైం కాబట్టి ఫండ్స్ అనేవి రిలీజ్ అవ్వడం కాస్త లేట్ అవ్వచ్చు. కావాలంటే దీన్ని కొన్ని నెలలు పోస్ట్ పోన్ చేద్దాం అని అంటారు మినిస్టర్ గారు. ఇంకా వెంటనే మను, సార్ ఇది పిల్లలకి ఉపయోగపడే విషయం, అలాంటిది ఇది పోస్ట్ పోన్ చేయడం కరెక్ట్ కాదు సార్ అని అంటారు మను. తెలుసు మను, మీరు చెప్తుంది నాకు అర్థమవుతుంది, కానీ మనం ఏమీ చేయలేం కదా, ఫండ్స్ రిలీజ్ అవ్వాలంటే మనకి టైం పడుతుంది అని అంటారు మినిస్టర్ గారు. సార్ మీరేమీ అనుకోకపోతే ఎంతైతే ఫ్రీ బస్ ఫెసిలిటీకి ఖర్చు అవుతుందో ఆ ఖర్చుని నేను పెట్టుకుంటాను సార్. కానీ పిల్లలు అనేవాళ్ళు వారు త్వరగా ఆశించినంత టైంలో స్కూల్కి వెళ్ళి రావాలి. నేను ఆ అమౌంట్ని పెట్టుకుంటాను sir, I can adjust that అని అంటాడు మను. వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మను, ఇది చిన్న విషయం కాదు, చాలా కావాలి అని అంటారు మినిస్టర్ గారు. సార్ ఎంత డబ్బైనా నేను ఖర్చు పెడతాను, ఎందుకంటే పిల్లల భవిష్యత్తు బాగుపడుతుందంటే అంతకు మించిన ఆనందం నాకేం దొరుకుతుంది సార్ అని అంటారు మను. నిజంగా you are the true leader Manu. ఇంతమంది ఎప్పుడెప్పుడు డబ్బుల్ని స్కామ్ చేసి తినేద్దామని చూస్తూ ఉంటారు, కానీ నువ్వు నీ డబ్బుల్ని అవసరం లేకపోయినా నేను ఆగమన్నా సరే నువ్వు ఖర్చు పెడతానంటున్నావు. నీలాంటి వారు చాలా రేర్గా ఉంటారు. ఇలాంటి క్వాలిటీనే రిషిలో చూశాను, రిషి తర్వాత మళ్ళీ నీలోనే చూస్తున్నాను. నిజంగా నువ్వు కూడా దేవేంద్ర భూషణ్ గారిలాగే అనిపిస్తున్నావు. వారు కూడా అంతే. నేను కాలేజ్లో స్టూడెంట్గా చదివేటప్పుడు స్టూడెంట్స్ బాగు కోసం దేవేంద్ర భూషణ్ గారు ఎంతో ఖర్చు పెట్టేవారు. తర్వాత రిషి, తర్వాత నువ్వే. నిజంగా I'm very proud of you అని అంటారు మినిస్టర్ గారు. సార్, మనం చేసే మంచి పనులు ఎదుటి వాళ్ళకి ఉపయోగపడేటట్లు ఉండాలి, కానీ స్వార్థంతో ఏ పనులు చేయకూడదనేదే నా పాలసీ సార్. నేను మీకు ప్రపోజల్ అండ్ బడ్జెట్ని త్వరలోనే తెలియజేస్తాను అని మను అండ్ వసుధార ఇద్దరు బయలుదేరుతారు. ఇంకా మను అయితే హ్యాపీగా ఫీల్ అవుతారు. వసుధార మను వైపు చూస్తూ, మీరు చాలా గ్రేట్ అండి, ఎందుకంటే ఇంత తక్కువ వయసులోనే మీకు ఇంత పెద్ద ఆలోచన, సమాజానికి ఏదో ఒకటి చేయాలనే కోరిక, మీ గురించి మీరు ఏమి దాచుకోకపోవడం అనే తత్వం, నిజంగా మీరు చాలా గ్రేట్ అని అంటుంది వసుధార. ప్లీజ్ మేడం, మీరు నన్ను పొగడొద్దు, నాకు కాస్త ఇబ్బందిగా ఉంటుంది అని అంటారు మను. ఇది ఇలా ఉండగా దేవయాని అండ్ శైలేంద్ర అనుపమ వాళ్ళ ఇంటికి వెళ్తారు. అనుపమ, అనుపమ అని పిలుస్తారు. అనుపమ హాల్లోకి వస్తుంది. ఏంటి ఇక్కడికి వచ్చారు అని అడుగుతుంది. నీ గుట్టుని బయట పెడదామని అని అంటుంది దేవయాని. ఏయ్, ఎవరు మీరు, ఏంటి అలా మాట్లాడుతున్నారు అని అడుగుతారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. చూడండి, నేను మీతో మాట్లాడడానికి రాలేదు, అనుపమతో మాట్లాడడానికి వచ్చాను. ఏంటి అనుపమ, నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? నీకు నచ్చింది చేసేయచ్చు అనుకుంటున్నావా? లేకపోతే నువ్వు ఏం చేస్తున్నా మాకు తెలియదు అనుకుంటున్నావా? ఇన్నాళ్ళు మమ్మల్ని బానే గుడ్డి వాళ్ళని చేశావు అని అంటుంది దేవయాని. ఏంటి అసలు దేని గురించి మాట్లాడుతున్నారు మీరు అని అడుగుతుంది అనుపమ. ఏమీ తెలియనట్టు నటించద్దు, మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి అని అంటుంది దేవయాని. అసలు ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు అని అడుగుతుంది అనుపమ. మను గురించి అని అంటుంది దేవయాని. ఒక్కసారిగా అనుపమ షాక్ అయిపోతుంది. మను రిషి కవల పిల్లలనే విషయాన్ని ఎందుకు దాచిపెట్టావు అని అడుగుతుంది దేవయాని. అనుపమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అని అంటుంది అనుపమ. ఏమీ తెలియదనుకోకు, ఈ ఫోటో చూడు, ఈ ఫోటో చూడు, రిషి ఈ ఫోటోలో ఎలా ఉన్నాడు అంటే మను రిషి కవల పిల్లలనే విషయాన్ని ఎందుకు ఎందుకు దాచిపెట్టావు? మను నీ దగ్గర ఎందుకు పెరుగుతున్నాడు? ఏం చేయడానికి, ఏం లాభం పొందడానికి మనుని నువ్వు దొంగతనంగా తీసుకువచ్చేశావు? ఆస్తిలో వాటా కోసమా అని అడుగుతుంది దేవయాని. ఆపండి అని అంటుంది అనుపమ. ఒక్కసారిగా దేవయాని అండ్ శైలేంద్ర షాక్ అయిపోతారు. ఆపండి, నిజమే, మీరు చెప్తుంది నిజమే, మను మహేంద్ర కొడుకు, మను రిషి కమల పిల్లలు. కానీ మనుని నేను తీసుకురావడానికి ఒక కారణం ఉంది అని అంటుంది అనుపమ. ఇంకా మను అయితే మను అండ్ వసుధార కరెక్ట్గా అదే టైంకి వస్తారు. మను ఇదంతా విని ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఏంటది, ఏంటా కారణం అని అడుగుతాడు మను. ఇంకా అనుపమ మనుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వసుధార కూడా, మేడం మీరు చెప్పేది నిజమా? మను గారు రిషి సార్ కవల పిల్లల అని అంటుంది వసుధార. అవును వసుధార అవును, మను రిషి ఇద్దరు కవల పిల్లలు అని అతి పెద్ద నిజాన్ని బయటపడుతుంది అనుపమ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.